హాయ్ బ్రదర్స్, ఒక ట్రేడ్ తీసుకొని దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంతమంది అడిగారు వన్ మినిట్ కాకుండా ఫైవ్ మినిట్లో చెప్పమన్నారు. సో నేను ఫైవ్ మినిట్ ఇక్కడ క్యాండిల్ యొక్క టైమింగ్ చూడండి, ఫైవ్ మినిట్. ఇక్కడ ఎక్స్పైరీ టైం కూడా నేను ఫైవ్ మినిట్స్ది పెట్టుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఒక మంచి చార్ట్ తీసుకుందాం. ఇవన్నీ తీసేస్తున్నాను, ఏదో ముందే తీసుకొని నేను లెవెల్స్ డ్రా చేసుకొని అన్నీ సెట్ చేసుకొని నేను ఈ వీడియో చేయట్లేదు. ఫస్ట్ పాయింట్, మీ ముందే ర్యాండమ్గా ఒక చార్ట్ తీసుకుందాం. ఒక చార్ట్ తీసుకున్నాను చూడండి. ఇక్కడ లెవెల్స్ డ్రా చేసుకుందాం. First horizontal level. So ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి బయర్స్ అయితే ఉన్నారు. చూడండి, ఇక్కడ స్ట్రాంగ్ బయర్స్, బయర్స్ సెల్. ఇది ఒక ఎస్ఎన్ఆర్ లెవెల్. చూడండి, ఇక్కడ నుంచి సెల్లర్స్ ఎంటర్ అయ్యారు, బయర్స్. ఓకే, ఇది ఒక ఎస్ఎన్ఆర్ లెవెల్. నెక్స్ట్ చూడండి, ఇది ఒక సెల్లర్ లెవెల్, ఇది ఒక సెల్లర్ లెవెల్. నెక్స్ట్ ఇది ఒక ఎస్ఎన్ఆర్ లెవెల్. మనం ఇక్కడికి వచ్చేసరికి స్ట్రాంగ్ బ్రేక్అవుట్ అయింది. ఇక్కడ రీటెస్ట్ కూడా తీసుకుంది మార్కెట్. ఓకే, ఇది ఒక ఎస్ఎన్ఆర్ లెవెల్. చూడండి, ఇక్కడ సెల్లర్స్ స్ట్రాంగ్ ఉన్నారు, బయర్స్, ఎస్ఎన్ఆర్ లెవెల్. తర్వాత ఇక్కడ చూడండి, ఓన్లీ సెల్లర్స్ ఉన్నారు, ఇది ఒక సెల్లర్ లెవెల్. ఇక్కడ బయర్స్ ఉన్నారు, సెల్లర్స్ ఉన్నారు. ఇది సెల్లర్ లెవెల్ కాబట్టి ఇక్కడ మనం కలర్ అయితే చేంజ్ చేసుకుందాం. రెడ్ పెట్టాను. ఇక్కడ ఇది ఎస్ఎన్ఆర్ లెవెల్. సో ఇప్పుడు మనం ట్రేడ్ ప్లాన్ చేద్దాం. మార్కెట్ కూడా అప్ అప్లో ఉంది, రాని ట్రేడ్ ఏదైనా దొరికితేనే మనం ట్రేడ్ ప్లాన్ చేద్దాం.
ఇక్కడ ఒక ఓకే కొంచెం చేద్దాం. ఇక్కడ కూడా ఒక ఎస్ఎన్ఆర్ లెవెల్ అయితే దొరికింది మనకి. ఓకే, చూద్దాం మార్కెట్ ఏం చేస్తుందో, వెయిట్ చేసి మనం ట్రేడ్ ప్లాన్ చేద్దాం. అలాగే ట్రెండ్ లైన్ కూడా గీసుకొని పెట్టుకుందాం. ట్రెండ్ లైన్ కూడా గీసుకొని పెట్టుకుందాం. ఓకే, ట్రెండ్ లైన్ కూడా మనం గీసుకొని పెట్టుకున్నాం. ఓకే, ఇక్కడ బయ్యర్ యొక్క ట్రెండ్ లైన్ ఏమన్నా సెట్ అవుతామో అది కూడా డ్రా చేసి పెట్టుకుందాం. ఓకే, వెయిట్ చేద్దాం, ఏం జరుగుతుంది ఏంటి చూసి మనం ట్రేడ్ ప్లాన్ చేద్దాం. ఓకే, కొంచెం కిందకు వస్తే మనకి బైక్ ఓ ట్రేడ్ తీసుకుందాం. కొంచెం మనం డ్రా చేసేసరికి వెళ్ళిపోయింది క్యాండిల్. ఇక్కడ మనం బైక్ ఓ ట్రేడ్ తీసుకొని ఉండాల్సింది. రానివ్వండి, కిందకు వస్తే కొంచెం కిందకి రానిద్దాం. కిందకు వస్తే మనకి బైక్ అయితే ఒక ట్రేడ్ ఉంది. వెయిట్, ఎందుకంటే కరెక్ట్గా లెవెల్ సపోర్ట్ తీసుకుని క్యాండిల్ ఓపెన్ అయింది. మంచి ట్రేడ్. మార్కెట్ అయితే అప్ వైపే ఉంది. ఇది లెవెల్ డ్రా చేసుకునేది నేను ఇక్కడ చూసుకోలేకపోయినా. కొంచెం ఈ దీనికి టచ్ అయినాక ట్రేడ్ ప్లాన్ చేసుకున్నా బాగుండేది. ఓకే, పర్లేదు, నెక్స్ట్ ట్రేడ్ అయినా మనకి దొరకవచ్చు. Five minute candle, five minute expiry date, sorry expiry time. చూడండి, మీ ముందే ఈ లెవెల్స్ అన్ని డ్రా చేశాను.
Right, five minutes candle కదా. వెయిట్, క్యాండిల్ ఫినిష్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. టైం ఎక్కువ అని అనుకోవద్దు. ఇక్కడ ఏం జరుగుతుందో చూసి ట్రేడ్ ప్లాన్ చేద్దాం. వెయిట్ చేద్దాం. ఈ క్యాండిల్ ఫినిష్ అయితే ఒక ట్రేడ్ మనం ప్లాన్ చేద్దాం. వెయిట్, ఈ క్యాండిల్ ఫినిష్ అయిన దాకా వెయిట్ చేద్దాం. నేను నా వీడియోలో ఫాస్ట్ ఫార్వర్డ్ కూడా ఏది చేయట్లేదు, ఏ ఎడిటింగ్ ఉండదు దీంట్లో.
ఓకే, కొంచెం కిందకి రానివ్వండి. కొంచెం కిందకు వస్తే మనకి అప్ కో ట్రేడ్కి వెళ్దాం. కొంచెం కిందకి రానిద్దాం, రానిచ్చి ట్రేడ్ తీసుకుందాం. వెయిట్ వెయిట్ చేద్దాం, తొందర ఏమీ లేదు. రాని కిందకి, రాకపోతే వదిలేద్దాం, ఏం పోయింది. కిందకి రానిద్దాం, వస్తేనే ట్రేడ్ తీసుకుందాం. రే లైన్ ఏదైతే ట్రెండ్ లైన్ తీసుకున్నామో దాని కిందకు వస్తేనే నా ట్రేడ్, లేకపోతే లేదు. ఇంకో ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తాను కావాలంటే. వెయిట్
అయిపోయిందండి. స్నానం చేశారా?
వెయిట్
స్నానానికి వెళ్తున్నాను ఇప్పుడు. తిన్నారా? మేడం వచ్చిందాక రెస్ట్.
ఏం
పెద్ద మేడం పెద్ద సార్ ఊరెళ్ళారు. ఆ పాప ఒకటే ఉంది. ఆ పాప ఉంటే పంపించేస్తారు ఆ ఇంటి వాళ్ళు.
ఉండేవాళ్ళ పోనీ రెస్ట్
ఆ చెల్లి వెళ్ళిపోతాం.
భోంచేసారా?
ఏ తినేస్తాను.
తినేసి తిరగకూడదు.
మా చెల్లి అన్నది వండకక్క తిని అన్నది.
వెయిట్. నా రే లైన్ ఏదైతే ఉందో, ట్రెండ్ లైన్ ఏదైతే ఉందో దాని దగ్గర రావట్లేదు. నేను ట్రేడ్ వెయిట్ చేస్తున్నాను అంతే.
చెప్పాను తమ్ముడు జాకెట్ పంపించారు,
ఓకే,
సరే. అర్థం చేసుకుంటే ఏముండదు, తర్వాత అయిపోయింది.
నేను అర్థం చేసుకోవడానికి
సింపుల్గా నేను ఏదైతే అనుకున్నానో కండిషన్ అక్కడికి వచ్చిన దాకా వెయిట్ చేశాను.
మాట్లాడుతావా? నా పిల్లలే కాకపోతే నా పిల్లలు బాగుంటే పది రోజులు పెడతాను నేను.
అది వచ్చిన దాకా వెయిట్ చేసి నేను ట్రేడ్ ప్లాన్ చేశాను.
నా ప్రేమ అలాంటిది.
చూడండి, మనం ఏదైతే ఒక కండిషన్ అనుకుంటామో ఆ కండిషన్కి మనం
వెళ్ళిపోతారు.
కలిగిపోతాను.
అలా బేస్ అయిపోయి ఉండాలి.
నా పిల్లలు చూడకపోతే ఇతరులు చూస్తాను. నాకు అది అలవాటు తెలుసా?
ఇందాక నేను ఏమనుకున్నాను, ఆ ట్రే లైన్ కిందకి రాకపోతే నేను ట్రేడ్ తీసుకుని అన్నాను.
నలుగురు బాగుపడాలనుకుంటే ఎవరు బాగుపడక్కర్లేదు. ఎందుకంటే మీకు అంతే.
అవసరమైతే ఇంకొక ఫైవ్ మినిట్స్ నేను వెయిట్ చేస్తానని కూడా చెప్పాను కదా.
ఊరంతా కుర్రాడుతున్నా. నాకు ఇలా వెళ్తే పది మంది పిలుస్తారు. ఏ రమ్మని తప్పు నాకు నేను తిరుపతిలో మీ బతికారు.
ఇక్కడ మనకి స్ట్రాంగ్గా టూ లెవెల్స్ ఉన్నాయి. బయర్ లెవెల్, తర్వాత ఇక్కడ ట్రెండ్ లైన్ రెండు ఉన్నాయి.
అంతా ఉందా అనుకున్నాను. ఇప్పుడు మేడం వచ్చారు మీరు ఐదు ఐదు పొలం పడిపోతున్నారు.
సో మనకి మంచి పాయింట్ దొరికింది, వెయిట్ చేయాలి కదా.
నాకు అంత ఆస్తులు సంపాదించలేదు. మీ అత్తని
Buyers,
నీ అత్త లెవెల్కి వచ్చింది. మీ అత్త రాకుండా ఉండేది కాదు.
trend line, buyer, two points ఎంత స్ట్రాంగ్ ఉంది. వెయిట్ చేసి మనకు అక్కడికి వచ్చిందాక నేను అది రాకపోతే ఇంకా వెయిట్ చేస్తానన్నాను.
ఏదైనా సరే ఇవాళ ఉన్నది ఎలా వాడు రేపు దేవుడు ఉంచుతాడు. అందుకని నా పాపడికి వెళ్ళి ఆకలేస్తుంది.
ఓకే
ఉమ్.
ఇవాళ వంట వంట అవుతుందా? వంట కూడా అడిగి అడిగాను.
చూడండి,
ఏమి
ఇంత థర్టీన్ మినిట్స్ ఒక ట్రేడ్ కోసం,
దానికి అంత పొగ అలాగే
ఒక ట్రేడ్ కోసం థర్టీన్ మినిట్స్
ఏ ఏమంటుంది?
వంట వంట వేసాను.
అనాలిసిస్ చేసాం ట్రేడ్
దాని సంగతి
కదా.
ఏమైంది?
మనము చూసి ట్రేడ్స్ తీసుకోవాలి, ఆలోచించుకొని ట్రేడ్స్ తీసుకోవాలి, తొందరపడకూడదు.
ఏదో మనకి ఎక్కడో
ఏమి
తొందరపడితే లాస్ అయిపోతాం.
అలాగే ఒక బుద్ధులు అలా కుక్క బుద్ధులు
ఏదో అంటారు, పెళ్ళోళ్ళు లేదు కానీ పెట్టినోళ్ళు
పెళ్ళికంట పెళ్లి భోజనం జాబ్ పెట్టుకొని ఎందుకంటారు?
ఆవిడ గారు పెట్టడానికి నేను
అలాగే అన్నప్పుడు దానికి దానికి నేను తీసుకున్నాడుగా.
చూడండి,
ఇవాళ నాలుగు రెడ్లు ఎట్టింది తీసాను అన్ని ఇల్లు తీసాను, రెడ్లు తీసాను. అదే మాట్లాడుకుంటారు పాప, నాకు పాప తెలియదు, పాప బయటికి వెళ్ళిపోయింది. నన్ను పెట్టి వెళ్ళిపోతారు. నన్ను పెట్టి వెళ్ళిపోతే ఆ పాప వచ్చిన తర్వాత అమ్మంతా వెళ్ళిపోతారు.
ఇంకా మనకి లెవెల్ మీద పడ్డది, ఇంకా కొంచెం కింద పడితే ఇంకా అది మనం ఆలోచించుకునే పని లేదు హ్యాపీగా.
అదే కొనుక్కోలేదు. అంటే
చూద్దాం, ఎప్పుడైనా కొంచెం ఆ లెవెల్ కిందకు వచ్చేటట్టుగా కూడా మనం చూసుకొని ట్రేడ్ తీసుకుంటే ఇంకా బెటర్.
పిల్ల అమ్మగారి కూతురు అంత కూతురుతో నాకు నాకు ఆంటీ అంటది.
ఏదో మనం మరి
ఆ పిల్లడేమో ఆంటీ, ఆ పిల్లడు కూడా ఆంటీ అంటాడు.
చూడండి, మనం ఎంతసేపు ఫిఫ్టీన్ మినిట్స్ దగ్గర దగ్గరగా ఒక ట్రేడ్ కోసం మనం చూసింది.
కోటి కూడా ఉంది ఆస్తి తెలుసా? అలాంటి అలాంటి బతకలేమండి మనం.
మా ఇంటి దగ్గర రెడ్డి అండి. అయితే ఆవిడ వసంత
చూడండి, విన్ అయింది ఒక్క ట్రేడ్. ఇదంతా మీ ముందు నేను అనాలిసిస్ చేసి తీసుకున్న ట్రేడే కదా.
మా
ఫైవ్ మినిట్ అయినా వన్ మినిట్ అయినా ఏదైనా మనం అక్కడ ఆలోచించే విధానం మీద ఆధారపడి ఉంది. ఇంకా ఫైవ్ మినిట్స్ అయితే మీకు వన్ మినిట్ అంత చికాకు ఉండదు ట్రేడ్.
ఫస్ట్
ఫైవ్ మినిట్స్ ఇంకా స్లోగా ఉంటుంది కాబట్టి మీరు ప్రశాంతంగా ట్రేడ్స్ తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది.
అప్పుడు నాకు తెలియదు తర్వాత బాగా
అంటే మా ఒక మాకు మొదటి నుంచి వన్ మినిట్ అలవాటు అయింది కనుక వన్ మినిట్ ఏది అలవాటు అయిన వాళ్ళకి అది.
పడేవారు. అలాగ
వన్ మినిట్లో అయితేనేమో థర్టీ సెకండ్స్లో ట్రేడ్ తీసుకుంటాం, ఫైవ్ మినిట్లో అయితేనేమో టూ అండ్ హాఫ్ మినిట్లో ట్రేడ్ తీసుకుంటాం. ఏదైనా అంతే, ఒకటే అనాలిసిస్, అక్కడ లెవెల్ అయినా ఇక్కడ లెవెల్ అయినా అంత ఒకటే. కానీ ఒకటి ఇదంతా కూడా
అపార్ట్మెంట్ కడుతున్నారు.
దాని అనుకున్న సైకాలజీ తెలియకుండా రియల్ అమౌంట్ మాత్రం దయచేసి పెట్టొద్దు, దయచేసి పెట్టొద్దు.
యాభై ఏళ్ళు ఉంటాయండి.
రియల్ అమౌంట్ పెట్టమని నేను ఎవరిని ఎంకరేజ్ చేయట్లేదు.
బ్యాంక్ వెనకాల అపార్ట్మెంట్ కడుతున్నారు.
మీరు ఇదంతా టోటల్గా మీ ఓన్గా అయినా యూట్యూబ్లో అయినా ఎక్కడో ఒకసారి నేర్చుకోండి.
ఆంధ్ర బ్యాంక్ ఉందా, దాని వెనకాల అపార్ట్మెంట్ కడుతున్నారు.
నేర్చుకున్న తర్వాతనే డెమోలో ప్రాక్టీస్, నేర్చుకున్న వెంటనే రాకండి, డెమోలో ప్రాక్టీస్ చేయండి.
దూరం నుంచి చూసి
డెమోలో కాన్ఫిడెంట్ ఉంటే ఆ తర్వాత మీ ఇష్టం అది.
అంతే కదా. అంటే వందదాన్ని కనుక్కుంటే ఎక్కడైనా సరే మంచి మర్యాద ఒకటి తెలియదు.
తొందరపడొద్దు, లాస్ అవ్వద్దు. Okay, thank you.
కాకపోతే ఏంటంటే.
అది.